Hi all, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీరు చిక్కుడుకాయ పచ్చడి చూడబోతున్నారు, అంటే నిల్వ పచ్చడి. ఇది సుమారు మనకి బయట ఉంటే టూ మంత్స్ ఉంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ మంత్స్ ఉంటుందండి. ముందుగా నేను చూపించాను కదా, ఆ చిక్కుడుకాయలు అయితే తీసుకోండి. ఆ చిక్కుడుకాయలని నారలు తీసి ఇలాగ రెండు భాగాలుగా చేసుకోండి. ఇవి ఒక హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీకి నాకైతే నాలుగు కప్పులు అయినాయి. నేను కప్పుతో ఎందుకు తీసుకున్నా అంటే నీకు ఉప్పు కారానికి ఆయిల్కి క్వాంటిటీ కోసం నేను కప్పు తీసుకున్నాను అనమాట. ఇది నాలుగు కప్పులు కాయలు అనమాట, ఒక హాఫ్ కేజీ. తర్వాత ఇవి ఇలాగ వలుచుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని పొడి క్లాత్ మీద వేసుకోవాలండి, అంటే ఆరబెట్టుకోవాలి. ఎండగా ఉంటే ఎండలైనా ఆరబెట్టుకోవచ్చు. నారలు తీయాలండి, చూపించాను కదా. నారలు అయితే రెండు వైపులా తీసుకొని ఇలాగ రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ పొడి క్లాత్ మీద వేసుకుంటున్నాను. ఇవి ఆర ఇవి ఆరబెట్టుకోవాలండి. ఎండ ఉంటే ఎండలోనే పెట్టుకోవచ్చు, లేదంటే పొడి క్లాత్ పెట్టుకొని మంచిగా ఆరిందాక దాని మీద అయితే ఆరబెట్టుకోండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే చిక్కుడుకాయ పచ్చడి అండి. చిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. simple process చూపిస్తాను, చూసేయండి. ఇలాగా పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. తర్వాత క్వాంటిటీ వచ్చేసి నిమ్మకాయ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకోవాలి. క్వాంటిటీ వచ్చేసి టెన్ గ్రామ్స్ అండి. పది గ్రాముల వరకు ఉంటే సరిపోతుంది. దాంట్లో బాగా హాట్ వాటర్ పోసుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇది నానేలోపు మనమైతే ఇక్కడ మెంతు అండ్ ఆవపిండి ఆవపిండి అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం హాఫ్ కేజీ క్వాంటిటీకి చెప్తున్నా కాబట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకోవాలి అండ్ వన్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలండి. అవి దోరగా వేయించుకోండి, సిమ్లో పెట్టుకొని మాడనీయకుండా. మాడితే స్మెల్ అనేది చేంజ్ అయిపోతుంది, మాడకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత ఆయిల్, ఇందాక నేను కప్పు చూపించాను కదా, ఆ కప్పుకి కొంచెం తక్కువ ఆయిల్ తీసుకోండి. అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ పట్టింది నాకు. నేను డైరెక్ట్ టూ ఫిఫ్టీ ఎంఎల్ వేసాను. టూ ఫిఫ్టీ ఎంఎల్ వేసుకొని తర్వాత ఇది చూపించాను కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోండి. ఇందులోంచి కొంచెం ఒక టీ గ్లాస్లోకి హాఫ్ హాఫ్ ఆయిల్ అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు రెడీ చేసుకున్నాను. పోపు కోసం రెండు టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఒక ఒక పది నుంచి పన్నెండు చి చిన్నులపాయలు అనమాట, వెల్లుల్లి పో పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోండి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే నాలుగు ఎండుమిర్చి వేసుకున్నాను. చూడండి, వెల్లుల్లి వేయంగానే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని లాస్ట్లో ఈ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ పోపు ఆరిపోయిన దాకా పక్కన పెట్టుకోండి. ఈలోపు చింతగుజ్జు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చింతపండు గుజ్జు ఇందాక ఆయిల్ పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసుకొని చింతపండు గుజ్జు అయితే ఆ వాటర్ అంతా పోయిందాక దగ్గర పడిందాక ఉడకబెట్టుకోవాలి. నాకు దాదాపు ఎయిట్ నుంచి టెన్ మినిట్స్ టైం పట్టిందండి దగ్గర కావడానికి. తర్వాత ఇప్పుడు మ మందపాటిది లేదా వెడల్పాటి పాత్ర తీసుకొని ముందుగా మనం వే వేయించుకున్న చిక్కుడుకాయలను అలాగే చల్లారిపోయిన పోపు ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోండి. ఇప్పుడు కారానికి వచ్చేసి ఇందాక నేను చూపించిన కప్పు ఉంది కదా, ఆ కప్పుకి హాఫ్ క్వాంటిటీ కారము, హాఫ్ కంటే కొంచెం తక్కువ ఉప్పు తీసుకోవాలండి. హాఫ్ అంటే ఇప్పుడు నాకు ఇది వచ్చేసి ఎయిటీ గ్రామ్స్ దాకా ఉంటుంది. అండ్ ఉప్పు వచ్చేసి సెవెంటీ గ్రామ్స్ అనమాట. క్వాంటిటీ చూసుకోండి, ఎయిటీ గ్రామ్స్ కారము, సెవెంటీ గ్రామ్స్ ఉప్పు అండి. కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, మనకు అంతా కలుపుకున్నాక టేస్ట్ చూసి తగ్గితే ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది. ఇవి యాడ్ చేసుకున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే పసుపు యాడ్ చేసుకోవచ్చు, ఒక టేబుల్ స్పూన్. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు. ఆయిల్ విషయానికి వస్తే మొత్తం కలుపుకోండి. ఈలో ఆల్రెడీ ఇందాక మెంతులు, ఆవు పిండి, ఆవాలు వేయించి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకొని మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవటమే. ఇలా అంతా మిక్స్ అయిన దాకా చేత్తో కానీ స్పూన్తో కానీ కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం వెడల్పాటి పాత్ర అయితే మనకి ఆయిల్ ముక్కకు పడుతుంది, కొంచెం ఇరుకులాగా లేకుండా ఉంటుంది. ఇది వన్ డే బయట పెట్టాలండి. మొత్తం మంచిగా కలిపేసుకొని బయట పెట్టండి ఒక వన్ డే. తర్వాత వన్ డే తర్వాత ప్లాస్టిక్ కంటైనర్ ఉంటుంది కదా డబ్బాలు, వాటిలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ మంత్స్ ఉంటుంది. బయట ఉంటే మాత్రం టూ మంత్స్ వరకు ఉంటుంది. కానీ అన్ని రోజులు ఉండదులేండి, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు కాబట్టి. వేడి వేడి అన్నంలో నైట్ టైం అయినా మనకి ఇంట్లో ఎప్పుడైనా కర్రీ చేసుకున్నప్పుడైనా ఇలాగ తినొచ్చు, మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. నెయ్యి కూడా అవసరం లేదండి, ఎందుకంటే నేనైతే నా వరకు వచ్చేసి కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నెయ్యి కూడా అవసరం ఉండదు, ఎక్కువ కారం కాదు కదా. లాస్ట్లో చింతపు చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకొని కలిపి పెట్టుకోండి పక్కన. అంతే అండి, చాలా tasty and simple process chikkudukaya pachadi ready అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే వన్ డే అట్లానే ఉంచి, అండ్ మీకు ఉప్పు కారం సరిపోయిందా లేదన్న అని అర్థం కాలేదంటే ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి చూసుకోండి ఉప్పు కారం సరిపోయిందో లేదో. సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి. అండ్ ఆయిల్ మాత్రం ఇంకా ఎప్పుడు ఇప్పుడే యాడ్ చేయొద్దండి, ఎందుకంటే వన్ డే ఆగిన తర్వాత మనకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది. పైకి తేలిద్దిగా తేలలేదు అనుకుంటే కొంచెం పోసుకోండి, హాట్ కొంచెం వేడి చేసుకొని ఆయిల్ అనేది. ఇప్పుడైతే ఏం పోయొద్దు. ఆయిల్ మనం చిక్కుడుకాయలు ఫ్రై చేసేటప్పుడు ఎంత తీసుకున్నామో అంత క్వాంటిటీ సరిపోయింది నాకైతే. ఇక్కడ నేను నెక్స్ట్ డే ఎలా ఉంది అనేది అయితే పిక్ అయితే పెడుతున్నానండి, చూడండి. ఆయిల్ అయితే పైకి తేలింది, మనకు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది, ఇంకెక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.